శ్రీకృష్ణుడు జన్మించిన రోజున మనము జన్మాష్టమిగా జరుపుకుంటాము. ఈ జన్మాష్టమి రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులు దానం చేయడం ద్వారా కన్నయ్య ప్రసన్నుడై భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తాడని నమ్ముతారు. ఈ నేపథ్యంలో ఈ రోజున కన్నయ్య అనుగ్రహం కోసం ఏ వస్తువులు దానం చేయాలో మనం ఒకసారి తెలుసుకుందాము. అన్నదానం అంటే ఆకలితో ఉన్న వ్యక్తికి ఆహారం ఇవ్వడం గొప్ప దానంగా భావిస్తారు. కృష్ణ జన్మాష్టమి రోజున పేదలకు, ఆకలి అన్నవారికి తినడానికి ఆహారం అందించడం అత్యంత పుణ్యమని నమ్మకం. అంతేకాదు, ఇంట్లో ఆహార కొరత ఉండదు. అదే సమయంలో కుటుంబంలోని అన్ని దుఃఖాలు తొలగి జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. వెన్న దానం చేయాలట. లడ్డు గోపాలుడికి, కన్నయ్యకు వెన్న అంటే చాలా ఇష్టం. ఈ రోజున వెన్న దానం చేయాలి. జన్మాష్టమి రోజున వెన్న దానం చేయడం వల్ల శుక్ల దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. అంతేకాకుండా కుటుంబంలో శాంతి, సంతోషాలు నెలకొంటాయట. దీంతో పాటు సంపద కూడా పెరుగుతుందట. వస్త్రదానం కూడా చేయాలట. జన్మాష్టమి రోజున పేదలకు, నిరుపేదలకు బట్టలు దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అలా చేయడం వల్ల వ్యక్తి దుఃఖము, పేదరికము నుండి ఉపశమనం పొందుతారు. దీనితో పాటు శ్రీకృష్ణుని ఆశీస్సులు కూడా లభిస్తాయి. నెమలి ఈకలు దానం చేయడం కూడా మంచిది అని చెప్తారు. శ్రీకృష్ణుడికి నెమలి ఈకలంటే చాలా ఇష్టం. జన్మాష్టమి రోజున నెమలి ఈకలను దానం చేయడం వల్ల కూడా ఎంతో సంతోషం కలుగుతుందట. ఈ రోజున నెమలి ఈకలను కొనుగోలు చేసి దానం చేయాలి. నెమలి ఈకలను దానం చేయడం ద్వారా ఎప్పటి నుండో పెండింగులో ఉన్న పనులు పూర్తవుతాయని నమ్ముతారు. అంతేకాకుండా వృత్తి వ్యాపారాలలో కూడా చాలా పురోగతి ఉంటుందట. మురళిని దానం చేయాలని కూడా చెప్తుంటారు. జన్మాష్టమి రోజున మురళిని దానం చేయడం కూడా చాలా పవిత్రమైనదట, ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. మీరు ఈ రోజున చెక్క వేణువును దానం చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుందని నమ్ముతారు. జన్మాష్టమి రోజున కామధేను ఆవు విగ్రహాన్ని కూడా దానం చేయవచ్చు. ఎందుకంటే అది శ్రీకృష్ణునికి ప్రీతికరమైనది. జన్మాష్టమి రోజున తప్పకుండా గోవుకు సేవ చేయండి. ఈ రోజున ఆవుకు పచ్చిగడ్డి ఆహారాన్ని అందించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.